Hi everyone, welcome back to Viju vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అరటి పువ్వు ఎలా వలుచుకోవాలో ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే వీడియో అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎవరింట్లోనైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి కంపల్సరిగా తెలుస్తుంది. చాలా ఈజీగా వలుచుకోవచ్చు. ఫస్ట్ చేతులకి ఆయిల్ రాసుకొని వీడియోలో చూపించినట్లుగా అరటి పువ్వును వలుచుకుంటూ బట్టల మీద నేల మీద మరకలు పడకుండా న్యూస్ పేపర్ని కిందన వేసి లేదా పల్లెల్లో జాగ్రత్తగా ఒలుచుకోవాలి. అరటి కార్తీక మాసంలో దొరుకుతుంది అనుకుంటారు, కానీ ఎల్లవెల్లీ ఇప్పుడు దొరుకుతుంది. అరటి పువ్వునంతా ఒలిచాక దానిని మిక్సీలో చిన్న పసుపు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని ఒక జల్లెల్లో నీరు వేసుకుంటూ వడకట్టుకోవాలి. అస్సలు నీరు అనేది ఉండకూడదు, అప్పుడే అరటి పువ్వు పొడి పొడిగా ఉంటుంది. పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి కూతురు ఎంత అందంగా రెడీ అవుతుందో అరటి పువ్వు కూడా వండుకునేటప్పుడు అంతే రెడీగా తయారు చేసుకోవాలి. ఇవాళ వీడియోలో ఎలా వలుచుకోవాలో నేను మీకు చూపించాను. రేపటి వీడియోలో అరటి పువ్వు పెసరపప్పుతో పొడికూర ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను, మర్చిపోకండే. ఈ అరటి పువ్వుతోనే పులుసు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇంకా స్నాక్స్ కూడా తయారు చేసుకోవచ్చు. నా వీడియోని కంటిన్యూగా వాచ్ చేసుకుంటూ ఉండండి. మీకు తెలియని విషయాలు మీకు ఎన్నో చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching tomorrow video. Bye bye.